హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు హోమ్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకునుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే అండి, పేదలకు శుభవార్త వచ్చేసిందనమాట. రేపటి నుంచే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారనమాట. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చేందుకు సిద్ధమవుతోంది. తాము అధికారంలోకి వస్తే అర్హులైన పేదలకు రేషన్ కార్డులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చిన విషయం అయితే తెలిసిందే. అయితే ఈ మేరకు కసరత్తులు ప్రారంభం చేసిందనమాట ఏపీ గవర్నమెంట్. ఈ క్రమంలో గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తులు చేసుకుని కార్డులు ఇంకా రాని వారికి కూడా ఈ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పేసిందనమాట. వారితో పాటు కొత్త దరఖాస్తుదారులకు కూడా రేషన్ కార్డులు అనేవి మంజూరు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించిందండి. ఈ నేపథ్యంలో ఏపీలో కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త ఫింక్షన్లకు కూడా రేపటి నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తారనమాట. సంక్రాంతి కానుకగా అర్హులైన వారందరికీ జనవరిలో కొత్త కార్డులు మంజూరు చేస్తారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ మార్గదర్శకాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందండి. అన్ని జిల్లాల కలెక్టర్లు కార్డులు అందించేలాగా కార్యాచరణ రూపొందించాలని చెప్పి ఆదేశించడం అయితే జరిగిందనమాట. కొత్త కార్డులపై పాలకుల పేరు లేకుండా రాజముద్రతో జారీ చేస్తోంది. దాదాపు ఒకటి పాయింట్ యాభై లక్షల మందికి అయితే కార్డులు ఇవ్వబోతోంది అనమాట అండి. అంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ ఫామ్లో ఉన్న కార్డ్స్ని కూడా రీప్లేస్ చేస్తారనమాట. మన దగ్గర ఉన్న కా కార్డులను తీసేసి కొత్త కార్డులు ఇస్తారు. ఆ కార్డుల మీద ఎలాంటి రాజకీయ నాయకుల బొమ్మలు కానీ ఏమీ లేకుండా గవర్నమెంట్ చిహ్నంతో రాజముద్రతోటి ముద్రించి మన అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇంకా ఎవరైతే రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలో వారికి కూడా రేపటి నుంచి ఈ దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారన్నమాట. కొత్త పెన్షన్స్ కూడా దరఖాస్తులు తీసుకుంటున్నారండి. మా ఎలా అప్లై చేసుకోవాలి పెన్షన్ గురించి, ఏ విధంగా అప్లై చేసుకోవాలనే దాన్ని, దరఖాస్తులు ఎలా తీసుకోవాలనే దాని గురించి వీడియోలో వివరంగా డీటెయిల్గా తెలుసుకుందామండి. డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఫామ్ అయితే ఎలా ఉంటుందన్నమాట పెన్షన్ కోసం అని చెప్పి మీరు ఈ ఫామ్ తీసుకుని ఈ విధంగా ఫిల్ చేసి మీరు మీ యొక్క సచివాలయాల్లో ఇస్తే కనుక వాళ్ళు తీసుకోవడం జరుగుతుందన్నమాట. దీంతోపాటు మనకి ఈ ఫామ్లో కింద మెన్షన్ చేశారు కదా, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు సబ్మిట్ చేసేసి ఇవన్నీ పూరించేసి పూరించేసి ఈ డాక్యుమెంట్స్ తోటి సబ్మిట్ చేసేసుకోవడమేనండి. తర్వాత వాటిలన్నింటినీ పరిశీలించి అర్హత ఉన్న వారందరికీ కూడా మరి ఈ పెన్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డు కూడా అంతేనండి. రేషన్ కార్డు కూడా ఎలాగ దరఖాస్తు చేసుకోవాలి, రేషన్ కార్డుకి మీరు ఎలా అప్లై చేయాలంటే మీ దగ్గర ఆధార్ కార్డు అయితే ఉండాలన్నమాట. ఆధార్ కార్డు పెట్టుకుని మీ ఇంట్లో ఎంతమంది అయితే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో అంతమంది పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్, అంతమందివి ఆధార్ కార్డులు ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత మనకు ఒక అప్లికేషన్ ఉంటుందండి. అప్లికేషన్ ఫామ్ని అయితే ఫిల్ చేసేసి మనం రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మనకి రేపటి నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారందరూ కూడా వెంటనే మరి ఈ రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోండి. మీ అందరికీ త్వరలోనే రేషన్ కార్డులు రాబోతున్నాయన్నమాట. చాలామందికి మన ఈ రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అయిపోయింది. ఏ గవర్నమెంట్ పథకం మనకి రావాలన్నా కానీ రేషన్ కార్డు లేకపోతే మరి మనకి అనర్హత అయితే వస్తుంది. కాబట్టి మన అందరికీ రేషన్ కార్డు అనేది అవసరం కాబట్టి ఆధార్ కార్డు ఎంత అవసరమో దాంతోపాటుగా రేషన్ కార్డు కూడా అంతే అవసరం అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు లేరో, ఎవరికైతే లేవో, కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉంటారు కదండి, వారందరూ కూడా చక్కగా వాళ్ళ ఫ్యామిలీ లాగా ఫోటో దిగి మంచిగా మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటే మీకు వెంటనే రేషన్ కార్డు అనేది శాంక్షన్ అయిపోతుంది అనమాట. తద్వారా మీరు గవర్నమెంట్ ద్వారా వచ్చే పథకాలన్నీ పొందడానికైతే వీలుంటుంది. ముఖ్యంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం రావాలన్నా, లేకపోతే స్త్రీలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం రావాలన్నా, తల్లికి వందనం పథకం రావాలన్నా, దేనికైనా కానీ మనకి రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అయిపోయిందండి, కంపల్సరీ. ఇంకా ఈ అన్నదాత సుఖీభవ పథకం కావచ్చు, ఆడబిడ్డ నిధి పథకం కావచ్చు, అలాగే తల్లికి వందనం పథకం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి జనవరిలో రిలీజ్ చేసే అవకాశం ఉందండి. ఇవన్నీ మనకి రావాలంటే కనుక కంపల్సరీ మనకి రేషన్ కార్డు అనేది ఉండాలి. కాబట్టి తప్పకుండా ఎవరైతే రేషన్ కార్డు లేరో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా రేపొద్దున్న దరఖాస్తులు అనేవి పూరించి మీ సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులకి ఇవ్వండి. మీకైతే మరి జనవరి నుంచి అయితే ఈ కొత్త రేషన్ కార్డులు సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నారు. ఇదండి వాటి వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.